78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను స్టాళ్ల రూపంలో ఏర్పాటు చేశారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో. ఏమేమి ఉన్నాయి మీ అందరికీ చూపిస్తా. వ్యవసాయ శాఖ ఇప్పుడు రాష్ట్రంలో చాలా కీలకమైన శాఖ. రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా తీసుకొని 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తోంది. దానికి సంబంధించిన ప్రతిదీ కూడా వ్యవసాయ శాఖ వాహనం పైన స్టాళ్ళ వాహనం పైన ఏర్పాటు చేశారు.
నా పేరు కె అభిమన్యుడు, మహబూబాబాద్ జిల్లా వ్యవసాయాధికారి. ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శకటాల ఏర్పాటులో భాగంగా మరి వ్యవసాయ శాఖ మరియు ఉద్యానవన శాఖ కలిసి శకటం ఏర్పాటు చేయడమైనది. శాఖల వారీగా మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఇందులో వివరించడం జరుగుతుంది. మొదటిగా రైతు రుణమాఫీ. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రుణమాఫీలో మరి ఇప్పటి వరకు 48,000 పైసలకు రైతులకు 335 కోట్ల రూపాయలని ప్రభుత్వం రుణమాఫీ కింద అందజేయడం జరిగింది. తర్వాత రైతు బీమా, రైతు యొక్క పెద్ద దిక్కుగా ఉన్నటువంటి రైతు ఒకవేళ ప్రమాద పరిస్థితుల్లో చనిపోయినట్లయితే మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అని చెప్పి 5 లక్షల రూపాయలు ఆ నామినీ పేరు మీద బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. తర్వాత పంటల నమోదు కార్యక్రమం అనేది ప్రభుత్వం చాలా ఇంపార్టెంట్గా తీసుకుంది. దీనివల్ల రైతు యొక్క పంటని నమోదు చేస్తాము, ఏ పంట వేసాడు, ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం అనేది. దాని తర్వాత రైతు పంటని అమ్ముకోవడానికి కానీ, రైతుకి పంట నష్టపోయినప్పుడు కూడా నష్టపరిహారం చెల్లించడానికి కానీ, ఈ రకంగా రైతు సోదరులకి అవగాహన కల్పించడం కోసము నెక్స్ట్ రైతు నేస్తం అనే కార్యక్రమంలో మరి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ అనేది కూడా ప్రారంభించుకున్నాం. మహబూబాబాద్ జిల్లాలో 16 వీసీలు ప్రారంభించుకున్నాం. అక్కడ వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి, అనుభవం ఉన్న ప్రోగ్రెసివ్ రైతులతోటి రైతులందరినీ సమావేశపరిచి ప్రతి మంగళవారం రైతు సోదరులకి వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి సూచనలు, సలహాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి కానీ రైతులకు కానీ అవగాహన కలపడం కోసం ఈ ఏర్పాటు, శకటాలు ఏర్పాటు చేయడం జరిగింది.
జిల్లా వ్యవసాయ అధికారి అభిమన్యుడు సారి యొక్క కోఆపరేషన్తో వ్యవసాయ శాఖతో పాటు హార్టికల్చర్ శాఖ రెండు కలిపి పెట్టాము. ముఖ్యంగా ఆయిల్ పామ్ సాగు మన జిల్లాలో 7,200 ఎకరాల పైచిలుకుల సాగులో ఉంది. 2019-20లో స్టార్ట్ అయింది ఇది. ఇది పంట మార్పిడి చేసి మన రైతు 1,00,000 రూపాయల ఆదాయం పొందుతున్నారు. మరి మార్కెట్లో డిమాండ్ ఉంది. దీనికి విదేశాల నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటాం కాబట్టి స్వయం సమృద్ధి సాధించే దిశగా చేస్తున్నాము. దీనికి మొక్కలకి, డ్రిప్కి, అంతర పంటలకి అన్నిటికి కూడా ఒక ఎకరానికి 50,000 మనం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ విస్తరణాధికారులు, వ్యవసాయ అధికారులు అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి ఇది కూడా తెలియజేసే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని కూడా వ్యవసాయ శాఖ వారి కోఆపరేషన్తో చేపట్టడం జరిగింది.
Thank you sir. ఏమేమి ఉన్నాయి?
మా స్టాల్లో మేజర్గా మాకు రైతు రుణమాఫీ అనేది మాకు ముఖ్యంగా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఇప్పుడు మంత్. అదేవిధంగా ప్రతి మంగళవారం రైతు నేస్తం ప్రోగ్రాము, రైతులకి టెక్నికల్ పాయింట్స్ ప్రతి పంటల మీద అన్ని పంటల మీద కూడా వాళ్ళకి టెక్నికల్ పాయింట్స్ ప్రతి మంగళవారం రైతులకి అందిస్తున్నాము. అది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మా రైతు వేదికలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మా వ్యవసాయ విస్తరణాధికారులు క్రాప్ బుకింగ్ పంట నమూనాలని పంట సర్వేని చేయడం జరుగుతుంది. ఈ పంటల వారి కూడా రేపు ఇన్సూరెన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మా దాంట్లో ఇంకా ఇది మెషినరీ ద్వారా కూడా మేము రైతులకి సలహాలు ఇస్తున్నాము. అదేవిధంగా విత్తన శుద్ధి చేసేటువంటి పరికరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా రైతులు ఎటువంటి తెగులు రాకుండా, చీడపీడలు రాకుండా కూడా ఒక 2 నెలల బట్టి కూడా చూసుకోవడానికి కోసం మేము ఏర్పాటు చేయడం. ఇది యొక్క వ్యవసాయ కార్యక్రమాలు ఏదన్నా కానీ రైతులకి పూర్తి స్థాయిలో మేము వివరించడం జరుగుతుంది. Thank you.
వ్యవసాయ కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతున్న వ్యవసాయ కార్యక్రమాలను అది ఈ స్టాల్లో ఏర్పాటు చేశారు. ఒక రైతు తను ఏదైతే పండిస్తున్నాడో వాటినన్నింటి కూడా ఈ స్టాల్లో ఏర్పాటు చేసి తనే స్వయంగా ఈ స్టాల్లో దీంట్లో పూర్తి స్థాయి స్టాల్ ఏర్పాటు. చెప్పండి, మీరు ఏమేమి ఇస్తారు?
మేము గత 20 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. 22 రకాల పసుపులు వేస్తాము, వరి కూడా వేస్తాము, నీరు లేకుండా వరి పండిస్తాము. పసుపు, మినుములు, పెసలు, కందులు, ఆవాలు ఇలాంటి పంటలను రకరకాలుగా పండిస్తాము. ఇట్లా విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం పసుపును. ఈ భారతదేశం లోపల ఒక 3-4 ప్లేసుల లోపల ఉన్నాము. నీరు లేకుండా వరి కూడా పండియడం అనేది, అలాంటి వరి రోగనిరోధక శక్తిని పెంపొందింపజేస్తుంది. పంచభూతాలలో ఉండే అగ్ని కూడా సమతుల్యత ఉంటుంది. ఇట్లా మేము ఇచ్చేది క్యాన్సర్ కూడా పసుపు ఉచితంగా ఇస్తాము హైదరాబాద్లో. అదే కాకుండా ఫస్ట్ స్టేజ్లో పనిచేసేటువంటిది ఈ పసుపు కూడా విదేశాలకు పోతుంది. అమెరికా, మలేషియా, తైవాన్, దుబాయ్, కెనడా పోతుంది ఇప్పుడిప్పుడే. సో 6 విదేశాలకు ఇస్తున్నాము. ఒక రైతుగా నేను నా ఆత్మ ధైర్యంతో, స్థైర్యంతో నేను ఒకటి 20 సంవత్సరాల వరకు వచ్చేసింది. ఒక రచయితగా కూడా, ఒక కవిగా కూడా, ఒక గాయకునిగా కూడా ఈ జిల్లాకు ఒక మంచి విలువను తేవడానికి నా వంతు కర్తవ్యంగా ఉంటున్నాను. అదేవిధంగా నీరు లేకుండా వరే కాకుండా దేశవాళీ కాయ కూడా 103, 105 కాయలు కూడా పండించేటువంటి విధానం ఉన్నది. ఇదే విధంగా పసుపు కూడా పండిస్తున్నాము, 22 రకాల పసుపు పండిస్తున్నాము. మరి మీరు వచ్చి మమ్మల్ని ఒక రైతు దగ్గర మమ్మల్ని ఆదరించేందుకు మీ జిల్లా ఛానల్ టీవీకి మరి ప్రత్యేకమైన ఒక రైతు అభినందనలు తెలుపుకుంటున్నాను.
Thank you sir.
Telangana ఉద్యాన శాఖ ద్వారా మహబూబాబాద్ జిల్లా ద్వారా డ్రిప్ ఇరిగేషన్ ఆయిల్ ఫామ్ పంట కొరకి డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలో ఉందండి. ఇది 90% రైతులకి, చిన్న సన్నకారు రైతులకు 90% సబ్సిడీ, మరియు పెద్ద రైతులకు 5 ఎకరాల కంటే ఎబవ్ ఉన్న జనరల్ రైతులకు 80% సబ్సిడీతోని, ఎస్సీ ఎస్టీ రైతులకు 100% సబ్సిడీతో ఈ డ్రిప్ పరికరాలు అందించబడుతున్నాయండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే వాటర్ను ఆదా చేయడం, ఫెర్టిగేషన్ ఆదా చేయడం, పవర్ ఆదా చేయడం ఉన్నాయండి దీనివల్ల ఉపయోగాలు. ఆయిల్ ఫామ్ పంటకి వచ్చి ఇప్పుడు మనం డ్రిప్ ద్వారా నీరు అందించినట్టయితే పంట యొక్క గ్రోతింగ్ కానీ దిగుబడి కానీ అధికంగా ఉంటుంది.
అధికంగా ఉంటుంది కాబట్టి రైతులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దీనికి మనకు మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటివరకు ఆయిల్ ఫామ్కి 7,200 సుమారు 7,200 ఎకరాలకి మనము డ్రిప్ పరికరాలు అమర్చి ఉన్నాయండి. ఇక్కడ మీకు ఈరోజు డెమో ఏర్పరిచింది ఫినోలెక్స్ కంపెనీ వారి డ్రిప్ పరికరాలండి. ఇవి మీకు జిల్లా మొత్తానికి నేను జిల్లా అది కంపెనీ ప్రతినిధి అండి. మీరు ఎవరి సబ్సిడీలు వేరే ఏ పంటలకైనా కూడా 90% మరియు 100% సబ్సిడీతో పరికరాలు అందించబడుతుందండి.
Thank you.
Thank you అండి.
డ్రిప్ సిస్టమ్ సంబంధించి మేజర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయిల్ ఫామ్కు సంబంధించిన పూర్తి స్థాయిలో చూపించా. ఈరోజు ఆ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అందించినవి, అందించబోయేటి, అదేవిధంగా ఏమేమి లాభాలు ఉంటాయి, ఎలాంటి కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది అనేది ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొచ్చింది మహబూబాబాద్ జిల్లా న్యూస్.